రాష్ట్ర ప్రయోజనాలు కాపాడే విషయంలో అధికార పక్షం ప్రతిపక్షం అనేటువంటి భేద అభిప్రాయం లేకుండా మనము అందరం కలిసి ఈ రాష్ట్ర హక్కుల్ని కాపాడాల్సిన బాధ్యత ఉంది తెలంగాణ ఉద్యమం పుట్టిందే నీళ్ళ నుంచి ప్రొఫెసర్ జయశంకర్ గారు ఆనాడు తెలంగాణ ఉద్యమ ట్యాగ్ లైన్ నీళ్లు నిధులు నియామకాలు విధిస్తారు సరే మేము ఇంతకాలం పాలనలో ఉన్నప్పుడు ఈ రాష్ట్ర ప్రయోజనాలు కాపాడడానికి లేకుండా బిఆర్ఎస్ పార్టీ ప్రయత్నం చేసింది నిన్న నేను పొద్దున్నే పత్రికల్లో చూస్తే కొన్ని వార్తలు వచ్చినాయి నెలలోగా ఉమ్మడి ప్రాజెక్టు కృష్ణా బోర్డు చేతికి అది కేఆర్ఎంజీకి అప్పచెప్తే శ్రీశైలంలో కరెంటు ఉత్పత్తి పరిస్థితి ఏం కావాలి మనం అని ఇంకొక పత్రిక రాసింది మరి దీని ఫలితంగా ఏపీకి లాభం తెలంగాణకు నష్టం జరిగే ఛాన్స్ అని కూడా పత్రికలు తమ కథనాలు రాశారు అంతేకాకుండా ఇంకొక పత్రిక అయితే కృష్ణా జలాల హక్కుల పరిరక్షణలో ఫలించిన సీఎం జగన్ కృషి అంటే ఆంధ్రప్రదేశ్కి మేలు జరుగుతూ ఉంది అంటే తెలంగాణ ప్రశ్న జరుగుతుందంట కదా అని అక్కడ ఆంధ్రప్రదేశ్కి అనుకూలంగా ఈ నిర్ణయాలు జరుగుతున్నాయని చెప్పి కూడా ఇంకొక పత్రిక చాలా కథనాలు పత్రికల్లో వస్తూ ఉన్నాయి ఈ విషయం ఏంటి ఈరోజు ఉమ్మడి ప్రాజెక్టులన్నింటినీ కూడా కేఆర్ఎంబికి అప్పచెప్పడానికి నిన్నగా మొన్న ఢిల్లీలో జరిగినటువంటి సమావేశంలో ఒప్పుకున్నారని ఈ ప్రాజెక్టులన్నీ కేఆర్ఎంబి పరిధిలోకి పోతున్నాయని చెప్పి వార్తలు వచ్చాయి అంటే కేంద్ర జలవనరుల శాఖ మొన్న జరిగినటువంటి మీటింగ్ లో ఆంధ్రప్రదేశ్ తెలంగాణకు చెందినటువంటి ఇరిగేషన్ అధికారులు కూడా ఢిల్లీకి వెళ్లారని ఆ మీటింగ్ లో ఈ కంబైన్ ప్రాజెక్ట్స్ అన్ని కూడా వెంటనే వారం రోజుల్లోగా కేఆర్ఎంబి అప్పచెపుతూ ఒక నిర్ణయం తీసుకున్నారని చెప్పి వార్తలు మరి ఈ ప్రాజెక్టుల అప్పచెపితే అది తెలంగాణకు తీవ్రమైనటువంటి అన్యాయం జరిగేటువంటి అవకాశం వాస్తవానికి ఈ విషయం కేఆర్ఎంబి పదిహేను జూలై రెండు వేల ఇరవై ఒకటిలోనే ఒక నోటిఫికేషన్ ఇచ్చింది ఈ ప్రాజెక్టులన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం కేఆర్ఎంబి అప్పచెప్పాలని కానీ దాన్ని తీవ్రంగా అప్పుడు మేము వ్యతిరేకించాం మీరు డైరెక్ట్గా కేఆర్ఎంబికి చెప్పడానికి వీలు లేదు దాన్ని అప్పటి నుంచి కూడా జరుగుతున్నటువంటి బోర్డు లో అటు ఆంధ్రప్రదేశ్ అటు కేఆర్ఎంబీ అంటే కేంద్ర ప్రభుత్వ అధికారులు దీన్ని అప్పచెప్పాలని ఒత్తిడి చేస్తూనే వచ్చారు ప్రతి బోర్డు లో కూడా అటు కేంద్ర ప్రభుత్వం ఇటు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇది వెంటనే కేఆర్ఎంబికి చెప్పాలి అని వాళ్ళు మా మీద ఒత్తిడి పెంచేటువంటి ప్రయత్నం చేసినారు దాన్ని ఆ రోజు మనం చాలా స్పష్టంగా చెప్పాం ఇక మేము ఏకపక్షంగా అప్పచెప్పడానికి సిద్ధంగా లేము మా తెలంగాణ ప్రయోజనాలను కాపాడుతూ మాకు తెలంగాణకు న్యాయబద్ధంగా రావాల్సినటువంటి హక్కులను మాకు అందజేసిన తర్వాతనే మేము ఒప్పుకున్న దెబ్బ అప్పటిదాకా ఒప్పుకునే ప్రశ్నే లేదని చెప్పి కూడా మనం గతంలో స్పష్టం చేశాం గతంలో కొన్ని డిమాండ్స్ కూడా పెట్టాం మనం కేంద్ర ప్రభుత్వం ముందు ఏం పెట్టినామంటే ఇది బోర్డుకు అబ్బెప్పాలంటే ముందు ఆపరేషన్ మాన్యువల్ ఫైనల్ చేయండి ఈ ప్రాజెక్టులను ఎలా గడుపుతావు ఆపరేషన్ మాన్యుల్ లేకుండా ప్రభుత్వానికి అప్పచెప్పి పట్టుకునే పరిస్థితి వస్తుంది దీనివల్ల జరిగే నష్టాలు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తా మీకు నేను కానీ ఆ రోజు ఏమో చెప్పలేదు కేంద్ర ప్రభుత్వం ముందు డిమాండ్ పెట్టాం కేఆర్ఎం మీటింగ్ లో మీరు ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆపరేషన్ మాన్యువల్ ఫైనల్ చేయండి నంబర్ వన్ నంబర్ టూ ట్రిబ్యునల్లో నదిలో తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో వాటా ఇంకా నిర్ణయం జరగలేదు అప్పుడు అర్హద్స్ లో ఒక్క సంవత్సరానికి అని చెప్పి మీరు కేటాయించారు కానీ ఫైనల్ ట్రిబ్యునల్ అవార్డు వచ్చేదాకా కృష్ణా నది జలాల్లో యాభై శాతం తెలంగాణకు యాభై శాతం ఆంధ్రాకి ఇచ్చే విధంగా నిర్ణయం తీసుకోండి నంబర్ టూ నంబర్ త్రీ మనకు శ్రీశైలం ప్రాజెక్టు మంజూరు చేసినప్పుడు ప్లానింగ్ కమిషన్ ఏం చెప్పిందంటే నాగార్జున సాగర్ ప్రాజెక్టుకు మనం శ్రీశైలంలో హైడల్ జనరేషన్ చేసి నాగార్జున సాగర్ కిందికి విడుదల చేయాలని చెప్పి ప్లానింగ్ కమిషన్ ఆఫ్ ఇండియా శ్రీశైలం ప్రాజెక్ట్ మంజూరు చేసినప్పుడు చెప్పింది ఆ ప్రకారంగా రెండు వందల అరవై నాలుగు టీఎంసీలు విద్యుత్ ఉత్పత్తి చేసి నాగార్జున సాగర్ కు విడుదల చేసే విధంగా మీరు ఈ రూల్స్ లో పెట్టండి నంబర్ త్రీ డ్రింకింగ్ వాటర్ మనం ఏదైతే హైదరాబాద్ డ్రింకింగ్ వాటర్ వాడుకుంటున్నాం విధంగా మిషన్ భగీరథ కింద మహబూబ్ నగర్ నల్గొండ ఖమ్మం జిల్లాకు కూడా త్రాగునీ మనకు బచావత్ అవార్డు ఏం చెప్పిందంటే ట్రిబ్యునల్ అవార్డులో బచావత్ వచ్చినటువంటి కేడబ్ల్యూడి వన్ అవార్డులో ఏం చెప్పారంటే రాగునీటి అవసరాలకు వాడుకునేటువంటి నీటిలో కేవలం ఇరవై శాతం మాత్రమే మనము అకౌంట్ చేయాలి ఎందుకంటే మళ్ళీ ఎయిటీ పర్సెంట్ రీజనరేషన్ కింద తిరిగి మళ్ళీ ఆ నీరు వస్తుంది కనుక వి షుడ్ కౌంట్ ఓన్లీ ట్వంటీ పర్సెంట్ అని కానీ ఇప్పటిదాకా వీళ్ళు ఏం చేస్తున్నారు మనం హైదరాబాద్ ఉదాహరణకు పదహారు టీఎంసీలు వాడితే మొత్తం పదహారు టీఎంసిలు లెక్క కడతాం యాక్చువల్లీ ఎంత కట్టాలి ట్వంటీ పర్సెంట్ అంటే మూడు టీఎంసిలు మాత్రమే లెక్క చేసి మిగతా పదమూడు టీఎంసిలు తిరిగి మన ఆంధ్ర మన తెలంగాణ రాష్ట్రం వాడుకోవడానికి వాళ్ళు ప్రొవిజన్ ఇవ్వాలి ఈ విషయంలో క్లారిటీ ఇవ్వండి దాని మాన్యువల్ లో చేర్చండి మరి డ్రింకింగ్ వాటర్ మనకు ట్వంటీ పర్సెంటే అకౌంటబుల్ చేయాలని చెప్పారు కానీ మీరు మొత్తం అకౌంటబుల్ చేస్తా ఉన్నారు ఇప్పుడు మిషన్ భాగీరథ కింద కూడా మనం అటు శ్రీశైలం నుంచి వివిధ ప్రాజెక్టు నుంచి కృష్ణా లో మహబూబ్ నగర్ నల్గొండ ఖమ్మం కూడా వాడుతున్నాం అక్కడ కూడా ట్వంటీ పర్సెంటే అకౌంట్ చేయాలి డిమాండ్ పెట్టారు నాలుగో డిమాండ్ ఏం పెట్టినంటే క్యారీ ఓవర్ ఫెసిలిటీ జనరల్ మనం ఏం చేస్తాం సాగర్ లో కానీ ప్రాజెక్ట్లో కొన్ని మన కలకేట్ అయిన వాటర్ ను ఆ సంవత్సరం వాడుకోకుండా కొంత కాపాడుతుంటారు కొన్ని సందర్భాలు లేదా ఒక గుడ్ ఇయర్ లో కూడా నీళ్ళు నెక్స్ట్ ఇయర్ సకాలంలో వర్షాలు పడక నీళ్ళు రాకపోతే నెక్స్ట్ ఇయర్ డ్రింకింగ్ వాటర్ అవసరాలను దృష్టిలో కూడా కొన్ని కాపాడుతుంది సపోజ్ నీళ్ళు బాగా వచ్చినాయి మరి మనం కాపాడుకున్న నీళ్లు క్యారీ ఓవర్ ఫెసిలిటీ కింద తిరిగి తెలంగాణ వాడుకోవడానికి హక్కు కల్పించాలి అనేటువంటి అంశాన్ని కూడా మనం ఆ రోజు డిమాండ్ చేస్తాం అదేవిధంగా ఎండిఎల్ ఆఫ్ శ్రీశైలం ప్లానింగ్ కమిషన్ చెప్పిన విధంగా ఎనిమిది వందల ముప్పై ఫీట్లు మాత్రమే మెయింటైన్ చేయాలి ఎందుకంటే ప్రాజెక్టు ఎయిట్ థర్టీ ఫీట్ పెట్టాలని చెప్పి డిమాండ్ పెట్టారు అదేవిధంగా పోతిరెడ్డి పాడు నుంచి వాళ్లకు న్యాయబద్ధంగా ముప్పై నాలుగు టీఎంసీలు మాత్రమే వాడుకునేటువంటి హక్కు ఉన్నది ఒకటి చెన్నై డ్రింకింగ్ వాటర్ కు పదిహేను టీఎంసీలు ఎస్ఆర్బీసీకి పంతొమ్మిది టిఎంసీలు చేయాలి ఇవన్నీ డిమాండ్ అప్పుడు తెలంగాణ ప్రభుత్వం అప్పటి తెలంగాణ ప్రభుత్వం ముందు పెట్టి ఇదివన్నీ మీరు ఒప్పుకుంటేనే ఈ డ్రాఫ్ట్ నోటిఫికేషన్ మేము అంగీకరిస్తాం లేకపోతే ప్రాజెక్టు మీకు అప్ప చెప్పము ఎట్టి పరిస్థితిలో మేము అప్ప చెప్పడానికి సిద్ధంగా లేము అని మనం తీవ్రంగా మనం అపోజ్ చేస్తూ వచ్చాం కానీ ఈ రోజు వీళ్ళు ఏం చేస్తున్నారు ఢిల్లీకి పోయి మంచిదని ఒప్పుకుందని వారం రోజుల్లో కూడా ఇవన్నీ అప్పచెప్తున్నట్టుగా వార్తలు వస్తా ఉన్నాయి మరి పరిస్థితి ఏం కావాలి ఏం చెప్తున్నారు జాతీయ ప్రాజెక్టు చేస్తామని చెప్తే మన ఢిల్లీకి పోయి కదా జాతీయ ప్రాజెక్టు చేస్తామని ఢిల్లీకి పోయి ఉన్న ప్రాజెక్టులను ఢిల్లీకి అప్పజెప్పే ప్రయత్నం చేస్తున్నట్టుగా ఇది కాదు కదా మన రాష్ట్ర హక్కు దారుణంగా దెబ్బతినటువంటి అవకాశం ఉంది ఒకవైపు మన కృష్ణ నదిలో మన వాటా తేరే విషయం ట్రిబ్యునల్ లో మేము పోరాడి పోరాడి కొత్త చిత్రాలు వేయడానికి కేంద్ర ప్రభుత్వం ని మెడల్ వచ్చి ఒప్పించారు సుప్రీంకోర్టు పోయినాం కేంద్ర ప్రభుత్వం దగ్గర పోయినాం కేంద్ర ప్రభుత్వం వినకపోతే సుప్రీం గడప దొక్కినాం మళ్ళీ కేంద్ర ప్రభుత్వం దిగి వచ్చి మీరు కేసు విత్డ్రా చేసుకుంటే మేము క్రిమినల్ వేస్తామంటే కేసు విత్డ్రా చేసుకున్నాం కేంద్రం మీద స్వయంగా కేసీఆర్ గారే ఢిల్లీకి పలుమార్లు వెళ్ళి కేంద్ర జలవనరుల శాఖ మంత్రి గారిని కలిసి ఒప్పించి మెప్పించి ఇలా కృష్ణా నదీ జలాల కోసం ట్రిబ్యునల్ ని కూడా కాన్స్టిట్యూట్ చేయడంలో అప్పుడు మేము విజయం సాధించాం సో ఆ నది జలాల పంపిణీ జరగాల్సినటువంటి అవసరం ఇవాళ ఇప్పుడు మేము చెప్పినటువంటి ఇష్యూస్ ఒక క్లారిటీ రావాల్సిన అవసరం ఇవన్నీ రాకుండా ఆపరేషన్ మాన్యువల్ లేకుండా మరి కేంద్ర ప్రభుత్వానికి అప్పిస్త అప్పని చెప్తే మన పరిస్థితి ఏమైంది ఈ రాష్ట్రానికి తీవ్రమైనటువంటి నష్టం జరుగుతుంది